నెల్లూరులో ఉన్న మన గణేశుని విగ్రహాలు చూద్దాం రండి. నాలుగవ మైలు రోడ్డు వినాయక, బాలాజీ నగర్లో ఉన్న వినాయక, పెద్ద బజార్ సెంటర్లో ఉన్న వినాయక, ఇనమడుగు గ్రామం మిక్స్డ్ కాలనీలో పూసలతో చేసిన వినాయక, సీఎంఆర్ వాళ్ళు పూతరేకులతో చేసిన వినాయక, బాలాజీ నగర్లో పద్నాలుగు అడుగుల మట్టి బాలగణపతి, గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్న వినాయక, కలెక్టర్ ఆఫీస్ సెంటర్లో ఉన్న వినాయక, శ్రీనివాస అగ్రహారంలో ఉన్న వినాయక, ఇనమడుగు సెంటర్ వినాయక, శ్రీనివాస నగర్లో ఉన్న వినాయక, చిన్న బజార్ రామ మందిరం దగ్గర ఉన్న వినాయక, మైపాడు గేటు సెంటర్ దగ్గర ఉన్న వినాయక, విఆర్సి అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న వినాయక, అనంత థియేటర్ దగ్గర ఉన్న వినాయక, నవాబ్పేటలో ఉన్న వినాయక, శిఖరం వారి స్ట్రీట్ వినాయక, బాలాజీ నగర్ వినాయక, బృందావనం వినాయక, నాలుగవ మైలు సెంటర్ వినాయక, శ్రీలక్ష్మి నగర్ మైపాడు గేటు సెంటర్ వినాయక, చిన్న బజార్ రాణా ప్రతాప్ సెంటర్ వినాయక, కిసాన్ నగర్ సెంటర్ వినాయక, కాపు street Vinayaka, Barka centre Vinayaka, Srilakshmi Nagar fifth line Vinayaka, Nawabpet Vinayaka, B V Nagar Vinayaka, Vedayapalem Vinayaka, B V Nagar junction Vinayaka, ఐదు వందల పదహారు కేజీలతో చేసిన లడ్డు. KIMS hospital Vinayaka, Acharya street Bujja Ganapayya, Podalakuru road Ganesha, train cinema opposite Vinayaka, B V Nagar Vinayaka, Shivapriya hotel Vinayaka, Ravi Chettu centre Vinayaka, Sri Potti Sriramulu centre Vinayaka, Ayyappa గుడి సెంటర్ వినాయక, పద్మావతి సెంటర్ వినాయక, రావి చెట్టు సెంటర్ వినాయక, అన్నమయ్య సర్కిల్ వినాయక, దండువారి స్ట్రీట్ వినాయక, బట్వాడిపాలెం సెంటర్ వినాయక, వేదయపాలెం సెంటర్ వినాయక, నిప్పో సెంటర్ వినాయక. ఇవి నెల్లూరులో ముఖ్యమైన సెంటర్లో ఉన్న వినాయకులు. మీకు ఏ బొమ్మ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి.